గురు బ్రహ్మా గురుణు గురువ మహేశ్వర గురుక్ష నమీ దేహరైత సిద్ధాంతం శ్రీ నిత్యానంద రాజయోగి రామయార్య గురు శ్రీ నేడు పూజలు అందుకుంటున్నటువంటి పాండూరమ్మ గురు మాతాజీ గారికి ముందుగా నా శిరసాష్టాంగ నమస్కారములు అట్లానే వేదికమైనటువంటి అయినటువంటి నిత్యానంద కృష్ణమూర్తి స్వాముల వారికి సరే మరి మనకు సర్వసభాధ్యక్షులైనటువంటి అచిలానంద అబ్బాసు స్వామి వారికి అట్లాగనే వేదికపైనటువంటి పెద్దవందరికీ పేరు పేరు నాన్న దద్వాదశి నమస్కారం అర్పిస్తున్నాను మరి సభా అయినటువంటి మీ అందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేస్తున్నాను ఎందుకంటే మీరందరూ ఉండి వింటుంటేనే మేము ఇక్కడ పో చెప్పగలుగుతాము మీరు ఏ సన్నానికి వెళ్ళిపోయారు అనుకో మేము ఎదురు చెప్పాలా కూర్చీలో చెప్పాలా కాబట్టి చెప్పేవాళ్ళకంటే వినేవాళ్ళే గొప్పవారని కృష్ణ ప్రభులు కూడా ఒక కందార్థం చెప్పి ఉన్నారు కాబట్టి మీరంతా మంచి గుణంతో పెద్దలు వచ్చారు ఏదో చెప్తారని వినడానికి వచ్చారు కనుక మాకంటే మీరే గొప్పవారని మీకు ముందుగా మేము నమస్కారం తెలియజేస్తున్నాము మరి నేడు ఈ కార్యక్రమం జరుగుతున్నటువంటి కార్యకర్తలు అందరికీ కూడా నా తోసి నమస్కారాలు తెలియజేస్తున్నాను అబ్బాసు వారు చెప్పినట్టుగా అంత గొప్పవాడివ నేను కాదు కాకుండా వారు నా మీద ఉన్న విశ్వాసంతో నన్ను గొప్పగా మీకు పరిచయం చేశారు సరే గురు శిష్య అన్యోన్య దర్శనంలో మొదటి కందార్థం ఉంది మరి స్వామివారు చెప్తూ సాధన సంపత్తిని వివరించడానికి టయం చాలదని వారు కొంత వదిలేసి చెప్పారు వారు వదిలేసిన దాన్ని నేను మాత్రం పూర్తి చేస్తాను साधन संपत्ति युगल साधकुडक नरुडु घोर संसार मुनन बाध पडलेक तन पुन्योदय मुन गुरु निगाची युरुतारा भाक्तिन पुन्या पुरुषा मागों ముఖ్య సాధనని పల్కే మృతారాభక్తి శరణని మృక్ మరి మారేయోక్తి అయితే ఇక్కడ గురువు దగ్గరికి వచ్చినటువంటి శిష్యుడు ఎలాంటి వాడు ఏమి ఎరగనటువంటి శిష్యుడు రాదా సాధన సంపత్తి గల సాధకుడు కునరుడు ఆ సాధన సంపత్తిని ఎరిగినటువంటి శిష్యుడు వచ్చాడు అయితే ఆ సాధన సంపత్తి అనగా ఏంటి అని మనం విచారించాలి ఇక్కడ సాధన సంపత్తి అనగా సాధన చతుష్టయ సంపత్తి అని నాలుగు రకాలుగా చెప్పుకుంటున్నాము అవి ఏంటంటే నిత్యానిత్య వస్తువేకము ఇహమూత్రార్థ పద భోగ విరాగము సమితమాద శక్తి సంపత్తి ముముక్షత్వము ఇవి నాలుగు సాధనలు నిత్య అనిత్య వస్తువేకము అంటే ఏమిటంటే ఇది సత్యము ఇది అసత్యము ఇది నిత్యము ఇది అనిత్యము ఈ పని చేయవచ్చు ఈ పని చేయకూడదు ఈ మాట అనవచ్చు ఈ మాట అనకూడదు ఈ పదార్థం తినవచ్చు ఈ పదార్థం తినకూడదు అనేటువంటి జ్ఞానము మానవుడికి సహజంగానే ఉంది అది ఒక చెప్పాల్సిన పని లేదు నేర్పాల్సి పని లేదు అటు జ్ఞానంతో మనం ఇంకొక దాన్ని తెలుసుకోవాలా ఏం తెలుసుకోవాలా దైవం అనగా ఇంటివాడు ఈ జగత్తు ఎలాంటిది మరి పెద్ద ఏం చెప్తున్నారు బ్రహ్మ సత్యం జగత్ అన్నారు బ్రహ్మమని దైవం సత్యమైనటువంటి వాడు ఈ జగత్ అసత్యమైనటువంటిది ఇది నశిస్తుంది ఆ దైవం నశించకుండా శాశ్వతంగా ఉంటున్నాడని చెప్తున్నారు మరి మనకి ఇంకా గ్రంథాలు అవుతున్నాయి అదృశ్యం తన్నస్యం అంటే ఈ కనపడేటువంటి ఒక ఈ దృశ్య ప్రపంచం అంతా కూడా ఏనాడైనా నశించిపోయేదేనో శాస్త్రం ఉండేటువంటిది ఏది లేదు అని వారు చెప్తున్నారు ఇంకా మహాత్ము కొందరు ఏం చెప్పారు ఈ జగత్తంతా ఎలాంటిదంటే స్వప్నం లాంటిదని చెప్తున్నారు మనం నిద్రపోయేటప్పుడు మనకు స్వప్నం వస్తుంది ఆ కళ్ళలో మనము రాజు అయినట్టుగా ఆ రాజు అయితే ఆయన పక్కన రాణి ఉన్నట్టుగా ఆ దాసి జనాలు సేవ చేస్తున్నట్టుగా ఈయన రాజ్య పరిపాలన చేస్తున్నట్టుగా ఆ సేవకులు విశ్లకలతో వీస్తున్నట్టుగా హంగా మాకు అన్ని సుఖభోగాలు అనుభవిస్తున్నాడు తక్షణమే మెరుగు వచ్చింది ఆ మెరుగు వచ్చిన తర్వాత రాణి లేదు రాజు లేడు ఆ సఫా కాదు ఆ ప్రపంచమే కాదు అట్లాంటిది ఈ జగత్తని మనకు స్వప్నలాంటిది మహాత్ము చెప్తున్నారు అని ఇలాంటిది ఎంతవరకు సత్యము ఎంతవరకు అసత్యమని విచారించటమే ఇక నిత్యానిత్య వస్తువేకము అంటే సనాతనమైనటువంటిది సత్యమైనటువంటిది మృదకృత్య సందు లేకుండా సర్వత్రా నిండి నిమిడీకృతంగా ఉన్నటువంటి ఆ పరిపూర్ణ పరబ్రహ్మే సత్యమైనటువంటిది అటు సత్యమైన ఆ పరిపూర్ణ పరబ్రహ్మాన్ని నేను ఎప్పుడు దర్శిస్తానా ఎప్పుడు నా జన్మ రహత్యం చేసుకుంటాననేటువంటి యొక్క ఆవేదంతో ఎవరైతే విచారిస్తుంటాడో అది మొదటి సాధన అయితే సాధనగా ఏంటి ఇక్కడ కన్ను మూసుకొని ముక్కు మూసుకొని మొదం కూర్చోవడము ఎక్కడ ఎవరు దేనికాడికి వెళ్ళి ఆ అడిదకెళ్ళి ఒక చెట్టు కింద కూర్చోవడము తలకాయ కింద పెట్టి కాలు పైకి ఎత్తు ఉండటం ఇది కాదు సాధనలు పెద్దమైనటువంటి వారు మహాత్ములు ఉన్నారు సాంప్రదాయ పెద్దలు వారి దగ్గర చేరి ఆ సత్యమైనటువంటిది ఏంటో వారి కాడ సనాతనమైనటువంటిది సత్యమైనటువంటిది ఏదైతే ఉండదో దాన్ని విచారించి ఆ విచారించిన దాన్ని తెలుసుకొని ఆ తెలుసుకున్న దాన్ని ఏ మార్గాలు ఉండటమే ఇక్కడ సాధన కాబట్టి ఇది మొదటి సాధన నిత్యానిత్య వస్తువేగము రెండవది యకమూత్రార్థ పదభోగ విరాగము అంటే ఇదేంటంటే ఈ మన శరీరం అనేటువంటిది అనేక రోగాలకు పుట్టినిల్లు ఈ శరీరమే రోగాలకు పుట్టినిల్లు ఈ శరీరానికి సంబంధించినటువంటి భార్య భర్త పిల్లలు ఇల్లు వాకి సంసారము ధన కనక వస్తు బోహనాలు అన్నీ కూడా శాస్త్రమే ఎందుకు ఈ శరీరమే అశాస్తము ఇదే రోగాలు పుట్టినూ ఈ శరీరానికి సంబంధించినటువంటి అన్నీ కూడా అశాస్త్రమైనటువంటి కానీ మానవుడు ఈ అశాస్తమైనటువంటి దాన్ని శాస్త్రమని భ్రాంతి చెంది నమ్మి అదే నిజమని ఆ భార్య ఆ పిల్లలు ఆ ధన కనక వస్తువు భ్రాంతిలో ఉండి దాంట్లో మునుగుతూ దాంట్లోనే తేలుతూ వస్తున్నాడు ఎట్లా అంటే మనకు పెద్దలు చెప్తారు వేమయ్య గారు మేడిపండు చూడ మేలిమయ్యుండు కొట్ట విప్పి చూడ పురుగులుండు పిరికివాని మదిని పింక మీదాగుర విశ్వదాభిరామ వినురవేమ మన సంసారము ఇల్లు వాకిలి భార్య భర్త ఎలాంటి అంటే మేడిపండు లాంటిది అనమాట పైన చూడటానికి బాగా అందంగా ఉంటుంది మేడిపండు బాగా ఎర్రగా పండు తినడానికి తినడానికో రుచిగా ఉంటుంది కానీ ఆ రుచి ఎంతవరకు ఉంటుందంటే ఆ తిన్నంత వరకే ఆ చిన్న తర్వాత మళ్ళా ఏముందు అలాంటి ఇప్పు ఇప్పుస్తే అందులో ఏముంటాయి సూక్ష్మజీవులు పురుగులు ఉంటాయి అప్పుడు ఆ పురుగులను చూసి తినడానికి కూడా మనకు ఇష్టపడదు మన సంసారం కూడా ఆ మేడిపండు లాంటిది చూడటానికి అందంగా బాగానే ఉంటుంది అంటే సంసారం అంటే ఏంటో తెలుసమ్మా శరీరమే భార్య చైతన్యమే భర్త ఇందులో ఉన్న ఇంద్రియాలే పిల్లలు కాబట్టి మన శరీరమే సంసారము ఈ మన శరీరాన్ని విమర్శిస్తే అలాగా ఉంటుంది కాబట్టి ఇందులో ఏమున్నది మెడికల్ పురుగులు ఉన్నాయి మన శరీరం ఏముంది రక్తము మాంసము సీము అదంతా ఇందులోనే ఉంది ఈ పైన ఈ మేననే శరీరం కప్పుకొని మేడిపండు లాగా ఉంటే దీని చందాలు బాగానే ఉంటాయి ఇప్పితే లాగుంటుంది కదా కాబట్టి ఇలాంటిది శరీరమని ఈ సంసారం ఇలాంటిదని విచారించి ఈ శరీరాన్ని ఈ శరీరానికి సంబంధించినటువంటి ఈ భార్య పిల్లలు సంసారాన్ని మహాత్ములు దాని ఎందుకు భ్రాంతి వదిలేడమన్నారు ఎట్లా వదలాలంటే మనం సాయంత్రం పూట భోంచేస్తాం ఎట్లా నాలుగు కూరలు నెయ్యి పప్పు అన్నము పెరుగు మరుసటి ఉదయాన్నే ఊరి ఎలాపడికి వెళ్తాం ఎందుకు మద విసర్జన బయటికి ఇలాంటి మనకి ఇంట్లో ఉన్న ల్యాట్రిన్ రూమ్లో కానీ ఒకప్పుడు బయటికి వెళ్దేవాదాము వెళ్ళి మనం దొడ్డి కూర్చొని నేను సాయంత్రం పూట ఎంత విలువైన భోజనం పొంచేసానే ఇది వృధా పోతుందని వెనక్కి తిరిగి చూస్తామా వెనక్కి తిరిగి చూడకుండా మనం కడుక్కొని అలా వస్తాము ఆ విధంగా భక్తులయ్యేటువంటి వారు గురుసేవ చేసినటువంటి వారు ఈ యొక్క సంసారాన్ని గురించి మన దేహాన్ని గురించి మన శరీర ధర్మాల గురించి అన్ని అనుభవించాము కనుక సుఖభోగావన్నీ ఇవన్నీ కూడా ఇలాంటివే కదా ఇటీ అన్నాడు నుంచి ఇంతే కదా ఈ శాశ్వత సుఖం కాదు కదా ఇవి క్షణకాలిక సుఖాలే కదా అని చెప్పి ఈ శరీరానికి ఉన్నటువంటి యొక్క సుఖభోగావయందు ఆ మలమూత్రాలను విసర్జించేలా మనం వెనక్కి చూడకుండా వస్తున్నామో తిరిగి ఈ సుఖాలైంది మనం కోరికను వదిలి ఉండటమే నిత్య ఇక్కడ ఇహమూత్రార్థ పదభోగ విరాగము ఇక శమధమాది సర్గమ సంపత్తి మూడవది శమము దమము ఉపరతి ప్రతీక్ష శ్రద్ధ సమాధానము అయితే ఇక్కడ శమవనగా ఏంటి అంటే శమవనగా అంతరేంద్రియాలు శమవనగా అంతరేంద్రియాలు మనం ఏమంటారంటే ఇంద్రియాలని నిగ్రహించండి ఇంద్రియాలను నిగ్రహించండి అంటారు ఎవరు ఏ ఇంద్రియాన్ని నిగ్రహించేదూ ఇంద్రియాలని గ్రహించండి ఏ ఇంద్రియం ఏ పని చేస్తుందో ఎరగండి ఎరిగి ఆ ఇంద్రియం చేత చేయించాల్సిన పని చేయించండి చేయకూడని పని చేయించవద్దు అని మహాత్మ చెబుతున్నారు ఇక్కడ మనకు అంతరేంద్రాలు సమము అనగా అనగా ఏంటి జ్ఞాత మనస్సు బుద్ధి చిత్తము అహంకారము జ్ఞాతను తీసేస్తే నాలుగైతే అంతఃకరణాలు అంటారు అయితే ఇక్కడ జ్ఞాత అనేటువంటిది ఏంటి ఎక్కడ ఉంటుంది ఏం చేస్తుంది అని విచారిస్తే ఈ జ్ఞాతమునకు గురుమధ్య స్థానంలో ఉంది అని చెప్తున్నారు మహాత్ములు గురుమధ్యమందు ఏం చేస్తున్నది సర్వాన్ని పెరుగుతుంది అయితే గురుమధ్య స్థానం అంటే ఏంటి ఆ స్థానం అంటే మరి మన వాళ్ళు చాలామంది మనం బొట్టు పెట్టుకునేటువంటి స్థానం అని చెబుతారు అది కాదు అని మనకు పెద్దలు చెప్పి ఉన్నారు స్థానంలో ఉండి జ్ఞాత ఏం చేస్తుందంటే గుర్తురుగుతుంది ఆ గుర్తిరిగే స్థానం ఏదైతే ఉందో అదే స్థానం అయితే గుర్తురిగే స్థానం ఇక్కడ ఉండి పెరుగుతుంది ఏమన్నా మన నేత్ర స్థానంలో పాప ఉంది ఆ పాపే గుర్తురుగుతుంది కాబట్టి ఆ పాపే స్థానం అక్కడ ఉండి జ్ఞాత గుర్తు అయితే మరి గురువు స్థానం అని అది పురాణాలు శాస్త్రాలు మాట గురువాక్యం మాత్రం ఇక్కడ నేత్రస్థానం చెప్పిన మాట అది జ్ఞాత ఇక మనస్సు మనస్సు ఎక్కడ ఉంటుంది కంట ముందుండి సంకల్ప వికల్పం చేస్తుందని చెప్తున్నారు కంఠం అంటే ఏంటి ఈ మెడ అక్కడ ఉండి ఏం చేస్తుంది అక్కడ ఉండి అది ఏం చేయదు కంట మందు కాదు కానీ కంటి ముందు అన్నారు అంటే మనం ఇక్కడికి రావాలనుకుని వస్తున్నాము మనకంటే మన మనసే ముందు ప్రయాణం చేస్తుంది మనం వచ్చాము కాబట్టి కంటి ముందన్నారు ఇంకొక స్టెప్ అవతలకి వేసేమన్నారు కాదు నాయన మనసున్నది కూడా కంటి ఎందే అన్నారు కంటి ఎందే ఆ పాపస్థానంలోనే మనసు అక్కడే ఉండి సంకల్పికల్పాలు చేస్తుంది అంటే ఆ కంటి ద్వారా చూసి ఈ వస్తువు బాగుందనో బాగలేదనో ఈ వస్తువు మనకు అవసరం తీసుకెళ్దామని వికల్పాలు చేస్తుంది కాబట్టి మనసు కూడా స్థానము కంటి ఎందే మరి జ్ఞాత మనసు మూడవది బుద్ధి బుద్ధి ఎక్కడ ఉంటుంది ముఖము ఎందుండి నిశ్చయిస్తుంది అన్నారు ముఖమంటే ఏంటి ఈ ముక్కు ఈ పెదాలు గడ్డము ఈ మొత్తాన్ని ముఖమంటాం మనం అయితే ఈ ముక్కు ముఖం గడ్డము ఏమి నిశ్చయిస్తుంది నిశ్చయించే స్థానం ఏంటి నిశ్చయించడం అంటే బుద్ధి ముఖం ఎందు నిశ్చయించడం అంటే వస్తువును చూసి బాగున్నది బాగలేదు అని నిశ్చయం చేస్తుంది అయితే ఆ వస్తువును చూసే స్థానం ఎక్కడుంది నేత్రస్థానంలోనే ఉంది అక్కడ ఉండి చూసి ఇది బాగుంది బాగుంది నిశ్చయిస్తుంది కాబట్టి ఆ నిశ్చయించే స్థానం కూడా ఆ కంటి పాపే కనుక బుద్ధి స్థానం కూడా అక్కడే ఉంది కాబట్టి మనసు జ్ఞాత మనసు బుద్ధి మూడు అక్కడే ఉన్నాయి నేత్రస్థానంలోనే అయితే మనం ముఖం అంటే ఇది కదా స్వామి మరి అక్కడ నుండి చెప్తున్నారు అని కూడా అనవచ్చు మీరు అక్కడ మహాత్మ ఏం చెప్తారంటే ఒక వస్తువును చూసి ఏమంటారంటే మోటుగా అదే దీనికి ముట్టి ముఖం రెండు దేవురా అంటారు అంటే ముఖం అంటే ఒక వస్తువు చివర భాగము ముడ్డి అంటే ఒక చివర భాగము ఈ రెండు భాగాలను అలా చెప్తారు మనకు ఈ నేత్ర స్థానంలో ఆ చివర భాగంలో ఆ పాపే ముఖ స్థానం కాబట్టి అక్కడ ఉండి అది వస్తువును చూసి ఇది బాగుంది బాగలేదని నిశ్చయం చేస్తుంది జ్ఞాత మనసృద ఇక చిత్తము ఈ చిత్తం ఎక్కడ ఉంటుందంటే నాభి ఎందు ఉంటుంది నాభి అనగా బొడ్డు ఈ బొడ్డు స్థానం నుండి ఆలోచన చేస్తుంది ఆలోచన అంటే ఏదన్నా ఒక మనం పనికి వెళ్ళాలన్నా ఒక పని చేయాలన్నా ముందు ఆలోచించి తర్వాత పని చేస్తాము ఆ ఆలోచన నాకు స్థానంలో కలిగి అది ప్రేరేపించబడి మనకు నిర్ణయం చేసి పని చిత్తము అహంకారము అహంకారం ఎక్కడ ఉంటుందంటే దానికి హృదయస్థానంలో అహంకారం ఉంటుంది స్థానం అంటే మన గుండె కొందరంటారు మరే నేను కాబట్టి ఇంత పని చేశారా అని చెప్పి వాడు గుండె మీద పాదుకుంటాడు కదా నేను వీరుణ్ణి సూర్యుని విక్రమార్కుని అంటే ఆ హృదయస్థానంలో ఉన్నది అక్కడ మనకు అంకారం ఇవి మనకు శమము అంటే అంతర ఈ ఏ ఇంద్రియము ఏ విధంగా పనిచేస్తుందో వాటిను ఎరిగి చేయించాల్సి పని వాటితో చేయించాలి ఎట్లా అంటే మనకు మనం ఒక పాటు సార్కి అక్కడ ఒక పెద్ద మామిడి చెట్టు ఉంది కాయలు చెట్టునే పట్టి బాగా ఉన్నాయి ఆ కాయలను చూసినాయి కళ్ళు కళ్ళు చూడగానే మనసు ఏమనుకుంది అవి తింటే బాగుందని కోరిక కలిగింది మనసుకి ఎప్పుడు కోరిక కలిగిందో కాళ్ళు ప్రయాణం చేసినాయి అక్కడికి కాళ్ళు ప్రయాణం చేసేసరికి చేతులు ఏం చేశాయి కోసినాయి కోసిన తర్వాత నోరు తినింది ఇంతలో ఆ రైతు వచ్చాడు చెట్టు పెంచి పెద్ద చేసుకున్న ఆయన ఆయన వచ్చి అన్నాడు అక్కడ చూసింది ఏమో కండ్లు కోరింది మనసు అక్కడికి వెళ్ళింది కాళ్ళు కోసింది చేతులు తిన్నది నోరు తన్నులు తిన్నది ఈపు చివరికి మొట్టమోడ చూసింది ఏంటి మన కండ్లు కదా ఆ కళ్ళు ఏడ్చి కన్నుమ్మ నీరు కరిచాయి ఆ చూసిన కండ్లు గిన మొదట్లోనే కాయలు అయితే బాగున్నాయి కానీ అవి మనకి కాదు కదా దానికి ఎవడు అధిపతి ఉంటాడు యజమాని వాడు చూసిన తంతడు కదా కానీ మనకి కానీ కళ్ళు రివర్స్గా మనసుని తిప్పుకుంటే వెనక్కి అక్కడికి కాళ్ళు పోవు చేతులు పోయి తేకవు నోరు తినదు తన్నులు పడవు అట్లా ఇంద్రియాలని వాటిష్టానుసారం కూడా మనం పోనివ్వకుండా వాటి ద్వారా మనం చేయించబడి చేయిస్తూ చేయించకూడదు చేయించకుండా ఉండటమే ఇక్కడ ఇంద్రియ నిగ్రహము అంటే ఇంద్రియాలని గ్రహించటము శమం ఇక దమము దమం అనగా బాహ్యేంద్రియాలు ఏంటి జ్ఞానేంద్రియాలు ఐదు కర్మేంద్రియాల ఐదు కలిసి పది జ్ఞానేంద్రియాలు అనగా సూత్రము త్వక్కు చక్షు జుహ గ్రాణము మరి కర్మేంద్రియాలు అంటే ఏంటి వాక్కు పానీ పాద ఊహలు ఇవి కూడా ఏ ఇంద్రియము ఏ పని చేస్తుంది అని మనం విచారించి తెలుసుకోవాలా ఇక్కడ జ్ఞానేంద్రియాలు శ్రోత్రము అంటే చెవులు ఈ చెవులు ఏం చేస్తాయి మనకు మంచి మాటలు వింటాయి చెడు మాటలు వింటాయి కానీ ఆ చెవుల ద్వారా మనం ఏం చేయాలి ఆ చెడుగా వినపడే మాటలను వినకుండా వదిలేసుకొని మంచిగా వినపడే మాటలను మహాత్వం చెప్తున్నారు మనకు గురువాక్యాన్ని గురునామ స్మరణ పెద్దలు చెప్పినటువంటి వాక్యాలను వాటిని వినిపించు మరి వేరే అమ్మ ఒక్కరు తిట్టుకుంటుంటారు సాడు పోసుకుంటారు వాటి వినిపించగాకు అట్లా వినదగిన దాన్ని వినిపిస్తూ వినకూడదు దాన్ని చేస్తూ చేసేది శివు పని మరి ఇంకా మామూలు ఊతికెళితే సుశాబ్దము మిశ్రమ శబ్దము చెప్పుకుంటున్నాము సరే మనం ఇక్కడ సింపుల్గా పోదాము కాబట్టి శోత్రము త్వక్కు త్వక్క అనగా ఏంటి శరీరము ఈ శరీరం ద్వారా మనం ఏం తెలుసుకుంటాము వేడి వెచ్చ తెలుసుకుంటాము వాతావరణం సరదాగా ఉందా ఎచ్చగా ఉందా అని గాలి మనకు వేడి వస్తుందా సదాగా వస్తుందని ఈ శరీరం తెలుసుకుంటుంది నీకు వేడిగాలు కావాలంటే వేడి గాలి ప్రవేశం పోవచ్చు సదగాలి కావాలంటే ఫ్యాన్ కింద ఉండవచ్చు కాబట్టి అలా తెలుసుకొని దానికి అనుకూలంగా మన మన మనస్సుకు అనుకూలంగా దాన్ని తిప్పుకోవాల అయితే ఈ శరీరానికి ఇంకా అంటే సాచుట ముడుచుట వనకుట బెదరుట అదురుట కుంగుట అని ఈ శరీర లక్షణాలు కూడా ఉన్నాయి కాబట్టి ఇక్కడ మనము ఆ విధంగా తెలుసుకోవాలి అప్పుడు మనం ఇప్పుడు ఏం చేసుకున్నాము క్షోత్రము త్వక్షు అంటే కండ్లు ఈ కండ్ల ద్వారా మనము ఏమేమి చూస్తాము ఎరుపు తెలుపు నలుపు నీలము సునీలము పొడుగు పొట్టి లావు సన్నము గుండ్రమని ఇన్ని రకాలైనటువంటి ఆకారాలను ఈ కన్నుతో మనం చూస్తున్నాం కన్ను చేసే ఇది అయితే ఇంకా కొన్ని కూడా చూడరాని కూడా చూస్తాము కానీ ఈ కళ్ళు తోటి చూడదగిన దాన్నే చూడు చూడకూడదు దాన్ని చూడగాకు ఇది మనం కన్నుతో చేయాల్సిన పని కదా సూత్రం త్వక్కు చక్షు జిహ అంటే నాలుక ఇదేం చేస్తుంది జివహా రుచులను ఎరుగుద్ది రుచులు ఎన్ని ఉన్నాయి మనకు ఆరు వాటిని ఏమంటాము షట్ ఋషులు అంటాము ఉప్పు పులుపు వగరు తీపి చేదు కారం ఈ షట్ ఋషులు ఉన్నాయి అందు నీకు ఏ రుచిని కా అనుకూలిస్తే ఆ రుచినే తీసుకో అన్నీ తీసుకోవాలని కూడా లేదు కూడా వదిలేసుకో కాబట్టి ఈ ఇంద్రియాల ద్వారా అలా తెలుసుకోవాలి సూత్రం తక్కువ చక్షు జ్ఞానము ముక్కు ఉంది ఈ ముక్కు ముక్కు ద్వారా ఏం తెలుసుకుంటాం మనము సువాసన దుర్వాసన తెలుసుకుంటాము ఆ సువాసనను ఆహ్వానిస్తే బాగా ఉంటుంది దుర్వాసన బాగుండదు అందుకని దాన్ని వదిలేస్తాము సువాసన తీసుకుంటాము అట్టిగా ఈ ఇంద్రియాల ద్వారా నీకు ఏది అవసరం అయితే దాన్ని చేయించు ఇంద్రియాలతో పని అవసరం లేని దాన్ని చేయించగాకు ఇవి జ్ఞానేంద్రియాలు ఇక కర్మేంద్రియాలు ఏంటి మనకు వాక్కు పాణి పాద ఉహ్యపదములు ఇక్కడ అనగా ఏంటి నోరు మాట మాటది ఇది కర్మేంద్రియము కర్మ అంటే ఏంటి పని మంచిదైనా కర్మే చెడుదైనా కర్మే అయితే ఈ వాక్కుల ద్వారా మంచి పను మంచి మాటలు మాట్లాడి గురుసేవ చేసి గురునామ స్మరణ చేస్తూ క్లుప్తంగా ముగించండి సరే సార్ ఈ వాక్ ద్వారా మనము మంచి మాటలు మాట్లాడచ్చు దైవనామసరణ చేయొచ్చు గురునామసరణ చేయొచ్చు దోహం మనం ఏమే అంటే ఆమె చెప్పుతోనే కొట్టుద్ది ఈ మంచికి చెడుకు ఇది నోరే కారణమవుతుంది మంచిగా మాట్లాడుతున్నామని అది సత్కర్మ అవుతుంది చెడుగా మాట్లాడితే దుష్కర్మ అవుతుంది కాబట్టి మనము గురువులు బిడ్డలమైనందుకు గురువులమైనందుకు అయినందుకు చెడుగా మాట్లాడకుండా మంచిగా మాట్లాడి సత్కర్మం చేసుకోవటమే దీని యొక్క ధర్మము పాక్కు ఇక పాణి ఉంది ఈ చేతులు ఈ చేతులతో గురువు గారికి సేవ చేయొచ్చు గురువుగారికి దండం పెట్టొచ్చు మరి ఏమైనా వస్తే అంత అన్నం దానం పెట్టవచ్చు ఒకటికి ఒక రూపాయి వేయవచ్చు గురువుగారికి గారికి దండ చేయొచ్చు అన్నీ చేయొచ్చు కానీ దోమ పోయి వాడిని జోబులు కొట్టచ్చు వాడిని చంపబెట్టి కొట్టవచ్చు వాటిసారి తన్నులు తినవచ్చు కాబట్టి మంచికి చెడ్డకి రెండుకి ఏ పని చేస్తుంది అంటే సత్కర్మలకు దుష్కర్మలకు ఇదే అవుతుంది కాబట్టి మనం ఏం చేయాలా ఆ దుష్కర్మను వదిలేసుకొని సత్కర్మలు చేయవని మనం తెలుసుకోవాలి పానే ఇక పాదం అంటే కాళ్ళు ఉన్నాయి ఈ కాళ్ళతోటి మందిరానికి రావచ్చు దేవుడి గుడికి వెళ్ళవచ్చు ఎక్కడ సత్సంగం జరుగుతుంటే అక్కడికి వెళ్ళొచ్చు బాగానే ఉంటుంది ఇంకా ఎలరాని చోట్లు ఉన్నాయి కదా డ్యాన్స్ బట్టి డ్యాన్స్ చేస్తుంటా ఎక్కడికి వెళ్తాము ఆ డ్యాన్స్ చూస్తే మన మనసం చూలించిపోతుంది మరి ఇంకా వేసా ఉన్నాయి వాటికి కూడా నడిచిపోవచ్చు కొంపలు కొట్టడానికి కూడా నడిచిపోవచ్చు కానీ అట్లా చేయకుండా ఈ విధంగా దీన్ని తిప్పుకోవటమే ఇక్కడ పాని పాదము ఈ విధంగా మనము కర్మేంద్రాలను విచారించి చేయదగిన చేస్తూ చేయకూడదు కాబట్టి ఇక్కడ మనము శమము దమము ఉపరతి త్రిదీక్ష శ్రద్ధ సమ చెప్పుకున్నాం కదా సరే శమము అయిపోయింది సరికి జయగురు మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ ఆత్మబోధ భగవద్గీత అలాగే పండుగల్లో దాగిన అర్థాలు అంతరార్ధాల కోసం మరియు యోగము ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబాల్ను నొక్కండి అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి జై గురు